పాకిస్తాన్ ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! జోహార్ పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతుల్లో మరణించిన అమరవీరులకు జోహార్, జోహార్! జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ నగరంలో ఎవరైతే భారతీయులు విహారయాత్రకు వెళ్ళి మరణించారో 26 మంది కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. వారి కుటుంబానికి సంతాపం తెలపడానికి యాచారం మండల కేంద్రంలో మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జగప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ నిర్వహించి కొవ్వొత్తులతో ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలకు సంతాపం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల మాజీ ఎంపీపీ శ్రీ రాచర్ల వెంకటేశ్వర్లు గారు, పార్టీ అధ్యక్షులు మస్కు నరసింహ గారు, నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సికిందర్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి యువజన కాంగ్రెస్ నాయకులు, పార్టీ ఎన్ఎస్యుఐ మరియు అనుబంధ సంఘాల నాయకులందరూ పాల్గొని ఎవరైతే మరణించారో ఉగ్రవాదుల చేతిలో వారి కుటుంబానికి సంతాపం తెలపడం జరిగింది. భారత రక్షణ వ్యవస్థను బలపరచాలని ఈ సందర్భంగా మోడీ గారికి కూడా మేము యువజన కాంగ్రెస్ పక్షాన మేము వేడుకుంటున్నాము. మా యువతనే దేశానికి వెన్నెముక, మేము అన్ని విధాలుగా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాము. పాకిస్తాన్ డౌన్ డౌన్! పాకిస్తాన్ down down!